హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనమైతే మల్లయ్య కొండ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. తంబాలపల్లి దగ్గర వెళ్తున్నటువంటి మల్లయ్య కొండ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్ ఎంత పవిత్రమైనది, ఆ టెంపుల్ని మీకు ఈరోజు చూపిస్తున్నాను. కమాన్ చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము తంబాలపల్లి దగ్గర ఉన్న మల్లయ్య కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే మనము చిన్నమండెం టౌన్లో అయితే వెళ్తున్నాము. చిన్నమండెం వాళ్ళంతా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Welcome to our channel. మీ సపోర్టే మా బలం. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీ సపోర్టే మా బలం. హాయ్ గాయస్, చూసారా చిన్నమండెం టౌన్ అయితే సూపర్గా ఉంది కదా. మరి సూపర్ సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానేద్దండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్టే మా బలం. మరి ఇప్పుడే పెద్దమండెం రూట్కి అయితే వచ్చేసాము. ఏం లేదు మామ, కార్తీక మాసం నాలుగో సోమవారం అనేసి అన్న కొడుకు అయితే మల్లయ్య కొండకైతే వెళ్దామన్నాడు. పొద్దున్న తొందరగా లేచి స్నానం చేసి మల్లయ్య గుడికి అయితే బయలుదేరాము మామ. నేనైతే మొదటిసారి ఆ గుడికి అయితే వెళ్తున్నాను. అక్కడైతే ఆ ప్రకృతి, ఆ కొండలైతే సూపర్గా ఉంటాయని చెప్పి అక్కడికైతే బయలుదేరాం మామ. ఆ లొకేషన్స్ అందరికీ మీకు అందరికీ అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి మామ. ఓకే, అలాగే చూడండి మామ, మధ్యలో అయితే స్కిప్ చేయొద్దండి మామ. సరదాగా కబుర్లు చెప్పుకుంటా వచ్చేసరికి మామ ఐవారపల్లి అయితే వచ్చేసింది. ఇక్కడ బోర్డు అయితే కనపడుతుంది కదా, ఐవారపల్లి బోర్డు అయితే. ఈ ఐవారపల్లి చుట్టూ అయితే సూపర్గా ఉంది మా కదా మామ లొకేషన్స్. ఈ గడ్డి, టమాటా తోటలు అయితే సూపర్గా ఉన్నాయి కదా మామ. అందరూ చూడండి మామ, సూపర్గా ఉంది కదా. మరి అలా వస్తుండగానే బోరెడ్డిగారిపల్లి దగ్గరికి అయితే వచ్చేసాం మామ. బోరెడ్డిగారిపల్లి అయితే చూడండి, బోర్డు అయితే కనపడుతుంది కదా మీకు. మరి ఇటుపక్క రైట్ సైడ్ అయితే వెళ్తే బోరెడ్డిగారిపల్లి అయితే వస్తుంది. మరి చుట్టుపక్కల మొత్తం అయితే చూడండి మామ, ఎంత లైఫ్ పీస్ఫుల్గా ఉంది. మొత్తం ప్రకృతి, ఆ చెట్లు, ఆ గడ్డి, ఆ కొండలు, ఎత్తైన ప్రాంతాలు సూపర్గా ఉన్నాయి కదా మామ. మరి ఇక్కడైతే చూశారు కదా, ఈ ఊరి పేరు వచ్చి కలిబండ. ఇక్కడ సంవత్సరం సంవత్సరము తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, జై హనుమాన్.
మరి ఇప్పుడే అయితే పెద్దమండానికి అయితే ఎంటరింగ్ అయితే అయిపోయాము మామ. ఇక్కడైతే చూడండి, సింగిల్ రూట్ కాబట్టి కొంచెం చిన్నగా అయితే వెళ్తున్నాము. ముందర అయితే ఆటో అయితే వెళ్తుంది. ఇప్పుడు అయితే బండిని అయితే ఓవర్టేక్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ముందరకైతే వెళ్తే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ సంత అయితే జరుగుతుంది. పెద్దమండ్యం టౌన్లోకి అయితే ఎంటరింగ్ అయితే అయిపోయాము. చూడండి, ఇదంతా మొత్తం అయితే పెద్దమండ్యము. చూడండి మొత్తం అంతా టౌన్ అంతా. ఇక్కడ నుంచి కొంచెం ముందర పోయి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇది తంబాలపల్లి పోయే రూటు. మరి ఇప్పుడే అయితే పెద్దమండ్యం దాటుకుని తంబాలపల్లి రూట్కి అయితే వచ్చేసాము. సింగిల్ రూట్ కదా, కొంచెం చిన్నగా అయితే వెళ్తున్నాము. కొంచెం ముందరికి రాగానే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక చెరువు. ఆ చెరువు అయితే ఫుల్గా నీటితో అయితే నిండిపోయింది చూడండి. మరి మనం ఇప్పుడే తంబాలపల్లి బోర్డు ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి బోర్డు అయితే. ఇంకొంచెం ముందరకు వస్తే టౌన్లోకి అయితే వెళ్తాం. మరి చూస్తున్నారు కదా, ఇదే మన తంబాలపల్లె. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ముందరికి వెళ్ళి అక్కడైతే లెఫ్ట్ తీసుకుంటే రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంది కదా, ఇక్కడైతే లెఫ్ట్ తీసుకుంటే మల్లయ్య కొండకు వెళ్ళే దారి. అలా అలాగే దారిలో అయితే చిన్నగా అయితే వెళ్తున్నాము.
మరి ఇక్కడైతే చూస్తున్నారు కదా, పెద్ద కోట లాంటిది, పెద్ద బంగ్లా మాదిరిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. రాజుల కాలం నాటి కోట మాదిరిగా ఉంది కదా, సూపర్గా ఉంది కదా. ఇక్కడ నుంచి అయితే ఇంకా కొంచెం ముందరికైతే వెళ్ళాము. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఒక రూట్ అయితే మనకైతే కనపడుతుంది. మల్లయ్య కొండకి ఎటు వెళ్ళాలని చెప్పి అక్కడైతే వాళ్ళని అయితే అడిగాము. వాళ్ళైతే స్ట్రైట్ రోడ్ అని చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్తే ఒకటే స్ట్రైట్ రోడ్ అని చెప్పారు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే తంబాలపల్లికి అయితే చేరుకున్నాము. తంబాలపల్లి నుంచి కొంచెం ముందరకు వస్తున్నట్లే ఇక్కడికైతే చెరువు అయితే కనిపించింది. ఈ చెరువు దగ్గర అయితే ఆగాము. మంచి స్టిల్ అయితే ఉందని చెప్పాను. మొత్తం సరౌండింగ్ మొత్తం చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో ప్లేస్, అంతా సూపర్గా ఉంది కదా గాయస్. మొత్తం అంతా చూడండి మరి ఎలా ఉందో ప్లేస్, సూపర్గా ఉంది కదా. మరి తంబాలపల్లి అంతా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్. మరి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి అయితే కొంచెం ముందరకు వెళ్తానంటే ఘాట్ సెక్షన్ ఉందని చెప్పారు. అక్కడికి మీ లొకేషన్ మొత్తం అంతా చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ కనపడుతుంది కదా మల్లయ్య కొండ అయితే బోర్డు అయితే కనపడుతుంది కదా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి ఫ్రెండ్స్, చూడండి. మరి చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఈ కొండలు, ఈ ప్రకృతి, చెట్లు మొత్తం అంతా పచ్చగా సూపర్గా ఉంది కదా లొకేషన్ అంతా. మరి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది జర్నీ, అసలైన జర్నీ. మొత్తం అంతా ఘాట్ సెక్షన్ రోడ్ అయితే ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతుంది మామ. మొత్తం ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, సూపర్గా ఉంది లొకేషన్. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్లో అయితే మీకు ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ లాస్ట్లో చూపిస్తాను.
మరి ఇక్కడైతే చూస్తున్నాం కదా మామ, మొత్తం లొకేషన్ అంతా సూపర్గా అయితే ఉంది కదా. మరి ఇక్కడైతే మనం గమనించ గమనించాల్సి ఒకటైతే ఉంది, ప్రమాదకరమైన మలుపులు అయితే ఉన్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. మరి మీకైతే ఇక్కడి నుంచి అయితే గుడి అయితే కనపడుతుంది కదా, ఇదే మన మల్లయ్య కొండ. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తానంటే గుడి దగ్గరికి అయితే చేరుకుంటాం. మరి ఇక్కడికైతే మల్లయ్య కొండ అనే బోర్డు అయితే కనపడుతుంది కదా. మరి అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడే గుడిలోకి అయితే ప్రవేశం చేసాము, దర్శనం చేసుకొని వస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకైతే గుడి లోపల ఉన్నటువంటి మొత్తం ప్రదేశాన్ని అయితే నేనైతే చూపించాలనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఫోన్ లోపలికైతే అలో చేయనే లేదు. గుడి ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్లేస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత అందముగా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నదో చూడండి, ఎంత అందంగా ఉన్నది, సూపర్ కదా.
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే గుడి వెనకాలైతే మాత్రము వందలాది భక్తులకైతే భోజనం అయితే అరేంజ్ చేశారు. మరి ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ అయితే ఉంది. ఆ వ్యూ పాయింట్ దగ్గర మిమ్మల్ని తీసుకెళ్తా, నేను చూపిస్తాను మొత్తం అంతా, ఒకసారి చూసేయండి. దర్శనం అయితే అయిపోయింది మంచిగా, దేవుడి దయ వల్ల మంచిగా అయితే జరిగింది. ఈ వీడియో ఎండింగ్లో అయితే ట్విస్ట్ అని చెప్పాను కదా, ఇదే ట్విస్ట్. ఇది చాలామంది అయితే చూసి ఉంటారు, చూడని వాళ్ళకైతే చూపిస్తున్నాను. ఇదైతే వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి అయితే చూడండి లొకేషన్ ఎంత సూపర్గా ఉంటుందో.
పక్క ఆడ కూర్చొని ఉంటాను, నువ్వు ఒకటి ఫోటో తీ. సరే.
మరైతే చూశారు కదా మల్లయ్య కొండ స్వామి విశేషాలన్నీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మొత్తం అందరూ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. ఓకే.